ఎడారిలో సెలయేర్లు జనవరి ముప్పై. చెట్టుకు మంచు ఉన్నట్లు నేనతని కుందును. హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదో వచనం. మంచు కురవడం వల్ల ఎంత తాజాదనం! భూమిని నూతనపరచడానికి ఇది ప్రకృతి అందించే కానుక. మంచు రాత్రిలో కురుస్తుంది. ఇది లేకుంటే మొక్కలు ఎదగవు. బైబిల్లో ఈ మంచుకున్న విలువకి గుర్తింపు ఉంది. దీన్ని ఆత్మీయ తాజాదనానికి సాదృశ్యంగా వాడారు. ప్రకృతి మంచును కురిపించినట్లే దేవుడు తన ప్రజలకు క్రొత్త శక్తిని, ఉత్సాహాన్ని ఇస్తూ ఉంటాడు. తీతు మూడు ఐదులో ఈ ఆత్మీయ తాజాదనాన్ని గురించిన ప్ర ప్రసక్తి పరిశుద్ధాత్ముని పరిచర్య గురించి చెప్పే సందర్భంలో కనిపిస్తుంది. పరిశుద్ధాత్మ నూతన స్వభావమును కలుగజేయును అని. చాలామంది దైవ సేవకులు కూడా ఈ పరలోకపు మంచుకున్న ప్రాముఖ్యత గురించి పట్టించుకోరు. అందువల్ల వాళ్లల్లో స్వచ్ఛత, చురుకుదనం ఉండవు. మంచు లేక వాళ్ళ ఆత్మలు తోటకూర కాడల్లాగా వేలాడుతూ ఉంటాయి. నా తోటి సేవకుల్లారా, భోజనం చేయకుండా శ్రమించి పనిచేస్తుండే కూలివాడి గతి ఏమవుతుందో మీకు తెలుసు కదా. అలానే పరలోకపు మన్నాను తినకుండా తన తోటి వారికి వాక్య పరిచర్య చేయబూనుకునే వాళ్ల గతి కూడా అంతే. అప్పుడప్పుడు ఆత్మీయాహారం తీసుకుంటామంటే కుదరదు. ప్రతినిత్యం పరిశుద్ధాత్మ సహాయంతో నువ్వు నూతనత్వం పొందాలి. నీలో ప్రతి అణువు జీవంతో ఉట్టిపడుతూ ఉరకలేస్తున్న స్థితికి, నువ్వు నీరసించిపోయి కళ్ళు తేలేసిన స్థితికి తేడా నీకే తెలుస్తుంది కదా. నిశ్చలమైన ధ్యానం, వాక్యాన్ని వంటపట్టించుకునే శ్రద్ధ నీ మీద మంచు కురవడానికి సహాయం చేస్తాయి. రాత్రి వేళల్లో ఆకులన్నీ నిశ్చలంగా ఉన్నప్పుడు వాటి రంధ్రాలు తెరచుకొని ఆకాశపు మంచును జుర్రుకుంటాయి. ఆత్మ సంబంధమైన మంచు దేవుని సన్నిధిలో నిర్మలమైన ధ్యానం వల్ల నీ మీద కురుస్తుంది. ఆయన సన్నిధిలో ధ్యానముద్ర వహించు. తొందరపాటు మంచును అడ్డగిస్తుంది. నీ ఆకులన్నీ మంచులో తడిసేదాకా ఆయన సన్నిధిలో వేచియుండు. ఆ పైన నీ విధి నిర్వహణకు తాజాదనంతో, క్రీస్తులో చురుకుదనంతో, ఉత్సాహంతో బయలుదేరి వెళ్ళు. వేడిమి గాని గాలి గాని ఉన్నప్పుడు మంచు కురవదు. వాతావరణం చల్లారాలి, గాలి స్తంభించాలి. పరిసరాలన్నీ చల్లగా నిశ్చలంగా అయిపోతేనే గాని గాలిలో తేమ మంచు ముత్యాలుగా మారి ఆకుల మీద పువ్వుల మీద కురవదు. అలానే మనిషి హృదయం కూడా ఆ ప్రశాంత గంభీర ముద్ర వహించి మౌనంగా నిశ్చలంగా ఉన్నప్పుడే ఆ హృదయంలోకి దిగివస్తాడు.
నీ నిశ్చలత్వపు మంచు కురిపించు ప్రభు, నా అసహనాన్ని ఖండించు. కదులుతూ మెదులుతూ కలవరపడే నా మనస్సులో నీ శాంతిని స్థాపించు. కోరికలతో వేసారిన నా హృదయంలోకి నీ చల్లని ఊపిరి పంపించు. భూకంప అగ్ని జ్వాలల్లో వినబడే నీ కోమల స్వరాన్ని వినిపి వినిపించు. ఆమెన్.